హాయ్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మన సంప్రదాయ ప్రకారంగా మనం ఈరోజు ఉగాది పచ్చడి తినాలి కదా. మరి దానికి కావాల్సిన పదార్థాలు చూద్దామా? vepapuvvu, బెల్లం, చింతపండు, ఉప్పు, కారం.
ఇది చూశారు కదా, చింతపండు నీళ్ళ మనం రసం తీసి పెట్టుకోవాలి. తీసి పెట్టుకున్న తర్వాత మనం ఈ బెల్లాన్ని ఇందులో వేసుకోవాలి. ఇది మనం చూసుకుని ఎంత అవసరం అంత బెల్లం వేసుకోవాలి. ఇది కొంచెం కరుగుతూ ఉండగా మనం ఏం చేయాలంటే ఈ వేప పువ్వుని ఇందులో వేసేసుకోవాలి. వేప ముఖ్యమండి, వేప వేసుకోవాలి. వేప వేసేసాను కదా, ఈ వేప దీంట్లో మునగాలి. మునిగితే గాని చేదు ఇందులోకి వెళ్ళదు. ఇటు బెల్లం కరుగుతుంది, ఈ వేప పువ్వు దీంట్లో మునుగుతుంది. సో ఇప్పుడు మనం చింతపండు రసం, బెల్లం, ఈ ఉగాది మెయిన్గా ఈ వేప పువ్వు ఇందులో వేసాం. ఇక మిగిలింది ఏంటి? ఉప్పు, కారం. చిటికెడు ఉప్పు, మరీ ఎక్కువ అక్కర్లేదు, కొంచెం ఇంత ఉప్పు దీంట్లో జల్లుదాం. తర్వాత కొంచెంగా కారం చాలు. కారం వేయకపోతే మరీ పులుపు ఎక్కువైపోతుందండి, అందుకని కొంచెం మనం ఉప్పు కారం కూడా వేసుకోవాలి. ఈ పులుపు వేసిన తర్వాత మరి మనకి వగరు కావాలి కదా, కొత్త మామిడికాయలు వస్తున్నాయి ఇప్పుడు. ఈ మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ మామిడికాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ కలుస్తాయి అన్నమాట. కలుస్తుంటేనే ఒక చక్కటి ఫ్లేవర్ వస్తుంది అనమాట మనకు ఆ ఉగాది పచ్చడి. ఎందుకంటే ఈ మామిడికాయ, చింతపండు, మరి వేప పువ్వు అన్నీ కలిపేటప్పటికి ఒక కొత్త ఫ్లేవర్ వస్తుంది మనకి. చూసారా, పచ్చడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకా ఎడిషనల్గా మనం కావాలనుకుంటే చాలామంది ఇంతటితోటే ఈ ఉగాది పచ్చడి తాగేస్తారు. కానీ ఇలా కాకుండా ఇంక ఎడిషనల్గా కావాలి అనుకుంటే మనం ఈ అరటి పండుని ఇలా ముక్కలుగా అంటే చక్రాలుగా తరుక్కుని, సన్నగా చక్రాలుగా తరుక్కుని దీంట్లో వేసుకోవచ్చు. అది చాలా రుచిగా ఉంటుంది. ఇంకా మనం దేవుడు కొబ్బరికాయ కొడతాంగా, ఆ ప్రసాదాన్ని చిన్న చిన్న ముక్కలు చేసి కొన్ని కొబ్బరి ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. అంటే ఈ పు అంటే ఈ పులుసులో నాని కొబ్బరి ముక్కలు కూడా చాలా టేస్ట్ వస్తాయి. ఈ తర్వాత మన అరటిపండు కూడా కొన్ని ముక్కలు వేద్దాం ఇందులో. ఇవి కొంతసేపు అన్నీ కలిస్తే గానీ ఒక రుచి రా, లేదంటే ఇప్పుడు ఏ రుచిగా రుచి అనిపిస్తుంది. మామూలుగా అందరూ ఇంతవరకే చేస్తారు ఉగాది పచ్చడి అంటే, కానీ మనం ఎడిషనల్గా ఈ అరటికాయ ముక్కలు ఇలా సన్నగా తరుక్కుని దీంట్లో వేసేయాలన్నమాట. అవి చక్కగా నాని భలే టేస్ట్ వస్తాయండి. అరటికాయ ముక్కలు మధ్య మధ్యలో తింటుంటే ఇవి ఇలా నానిపోతాయి ఇందులో. ఇవన్నీ కూడా వేసేసుకోవాలి, ఎందుకంటే మునిగిపోతాయి అన్నీ, మునిగిపోయి ఒక్కొక్కటి విడిపోతాయి అన్నీ.
తర్వాత ఇంకా అడిషనల్గా ఈ కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్స్లో ఈ పుట్నాల పప్పుని కొన్ని ఇందులో యాడ్ చేసుకుంటారు, ఇట్లా జల్లుకుంటారు అనమాట. అంటే ఎక్కువ కావాలనుకుంటే కొంచెం టేస్ట్కి ఎక్కువ వేసుకోవచ్చు, లేదా అలవాటు లేని వాళ్ళు కొంచెం వేసి చూడండి ఈసారి ఎలా ఉంటుందో ఈ putnalapappu. చాలా బాగుంటుంది. నేనైతే వేసుకుని చూశాను నేను ఇంతకుముందు లాస్ట్ ఇయర్ చేసినప్పుడు కూడా నేను ఈ putnalapappu వేశాను, చాలా బాగా కుదిరింది. ఏమండి, వన్ ఇయర్ తర్వాత మళ్ళీ మనం ఉగాది పచ్చడి చూస్తాం. అందుకని ఒక సంవత్సరానికి ఒకసారి చేసే ఉగాది పచ్చడి కోసం సంవత్సరం అంతా ఎదురు చూస్తూ ఉంటాను నేను. ఎందుకంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం ఉగాది పచ్చడి అంటే, అందరూ చక్కగా కప్పులు వేసుకుని తింటారు. అమృత, ముందు ఇది రెడీ అయిపోయింది, దీన్ని దేవుడికి ఆరగింపు పెట్టేద్దాం.
ఆ మమ్మీ. సరే.
ఆరగింపు పెట్టొచ్చాక మనం రుచి చూద్దాం. మరి అందులో ఎవరికే రుచి వస్తుందో చూడాలి.
ఉమ్, అవును.
కొంతమంది చేదు వస్తుంది అంటారు, కొంతమంది బెల్లం వచ్చింది అంటారు. తీపి వస్తుందో చేదు వస్తుందో సస్పెన్స్ అంతా. అది ఇంక మన అదృష్టం. ఏదొచ్చినా మనం we have to take it. Okay.